18వ సర్గ. రావణుడు భార్యలతో సీత దగ్గరికి బయలుదేరడం. హనుమంతుడు అలాగా అశోకవనంలో సీత కోసం వెతుకుతూ ఉండగా చాలా రాత్రి గడిచిపోయింది. రాక్షసులందరూ వేద వేదాంగవేత్తలే, యజ్ఞయాగాలు చేసిన వారే. అందుచేత వారందరూ బ్రహ్మముహూర్తంలోనే మేలుకొని వేదపారాయణం ప్రారంభించారు. ఈ సమయంలో చల్లని కమ్మని మంగళవాద్యాల హోరు విని రాక్షసాధిపతి అయిన రావణుడు కూడా మేలుకున్నాడు. అతను లేచి కూర్చున్నాడు. పూలదండలన్నీ నలిగిపోయినాయి. కట్టు బట్టలు వదిలైపోయి ఉంది. ఆ స్థితిలో కూడా అతని ధ్యాస సీత మీదికి పోయింది. సహజంగానే కామపీడితుడై ఉండడం వల్ల అతని ధ్యాసను మళ్లించుకోలేకపోతున్నాడు. దైత్యవనితలు వెంటరాగా అతను రమ్యమైన అశోకవనానికి బయలుదేరాడు. ఇంద్రుని వెంట దేవతాకాంతలు గంధర్వకాంతలు బయలుదేరినట్లు రావణుని వెంట 100 మంది వనితలు బయలుదేరారు. మరికొందరు స్త్రీలు కాగడలు పట్టుకొని, కొందరు వింజామరలు, కొందరు వీవనలు పుచ్చుకొని బయలుదేరారు. కొందరు స్త్రీలు బంగారు కలశాలతో నీళ్లు పుచ్చుకొని బయలుదేరారు. మరికొందరు స్త్రీలు రత్న కంబళ్ళు పట్టుకొని వచ్చారు. ఒకతి బంగారపు పాత్రతో మద్యం పట్టుకొని వచ్చింది. ఒకతి తెల్లని గొడుగు పట్టుకొని వచ్చింది. ఆ గొడుగు కొలనులో రాజహంసలాగా, నిర్మలాకాశంలో చంద్రబింబంలాగా చాలా సొగసుగా ఉంది. మేఘంతో పాటు మెరుపు తీగల్లాగా నిద్రమత్తుతోనే రావణుని భార్యలు కూడా వెంట నడిచారు. వారి భూషణాలన్నీ నిద్రించినప్పుడు స్థలాలు తప్పి చిందరవందరగా ఉన్నాయి. మైపూతలు చెరిగిపోయాయి. కేశాపాశాలు విడిపోయాయి. మొహము నిండా ఇంకా చెమట చెమర్చే ఉంది. మద్యపానం వల్ల, నిద్రమత్తు వల్ల వాళ్ళ కళ్ళు ఇంకా ఎర్రగానే ఉన్నాయి. వారు ధరించిన పుష్పాలన్నీ చెమటలతో తడిసిపోయి ఉన్నాయి. వారందరూ దైతేయుని ఎడల గౌరవభావం వల్ల ప్రేమావేశంతోనూ కూడా వెంటబడి వచ్చారు. సీత మీద ఆశతో రావణుడు వారితో కలిసి అక్కడికి వచ్చాడు. అల్లంత దూరాన ఉండగానే అందెల చప్పుడు, చిరుగజ్జల రవలి వినబడగానే హనుమంతుడు ఆ స్త్రీలను తేరి చూశాడు. ద్వారకంలోని అప్పుడే వచ్చిన రావణుణ్ణి కూడా అతను చూశాడు. కాంచన దీపాల వెలుగులో రావణుడు మిలమిలా మెరుస్తున్నాడు. అతని కళ్ళు ఎర్రని జ్యోతుల్లా ఉన్నాయి. నడకలో జారిపోతున్న తెల్లని ఉత్తరీయాన్ని అతడు విలాసంగా పైకి లాక్కుంటున్నాడు. హనుమంతుడతడే రావణుడని నిశ్చయించుకున్నాడు. జాగ్రత్తగా చెట్టు గుబుర్లో మరింత నక్కి కూర్చున్నాడు. రావణుడు సీత దగ్గరికి బయలుదేరాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.